హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు ఆలూతోటి ఇలా వెరైటీగా తయారు చేసుకున్న ఫ్రెండ్స్, చాలా టేస్టీగా వచ్చినాయి, చాలా బాగున్నాయి. మరి దీని తయారీకి కావాల్సింది చూసేద్దాం. ముందుగా ఒక పెద్ద సైజు ఆలుగడ్డను తీసి పొట్టు తీసి సన్నని లేస్లాగా ఇలా కట్ చేసుకుని వాటర్లో కడిగి దీంట్లోకి ఒక స్పూను రైస్ పిండిని, కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారము, కొద్దిగా గరం మసాలా వేసి ఇలా రోల్స్లా చేసి టూత్ పిక్ని గుచ్చి పక్కన పెట్టుకున్నా. అలాగే ఒక గిన్నె తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఇలా అయితే చిన్నని సిమ్లో పెట్టుకుని మంట అనేది సిమ్లో పెట్టి ఇలా ఫ్రై అయితే చేసుకున్నా ఫ్రెండ్స్. చాలా కలర్ఫుల్గా వచ్చినాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేపుకుని అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి. పిల్లలు కూడా ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారు కదా. ఇలా రోల్స్ లాగా చేసి పెడితే ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా చేసిన ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ మీ సపోర్ట్ మా ఛానల్కి చాలా అవసరం friends. Subscribe me please friends.